Welcome to studiontelugu. అన్నప్రసాదం స్వీకరించే భక్తులకు ఇకపై నిరంతరాయంగా రుచికరమైన వడ్లను అందించనున్నట్లు టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు.
తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు అధికారులతో కలిసి పరిశీలించారు. శ్రీవారి అన్నప్రసాదాన్ని స్వీకరించే భక్తులతో ఆయన ముచ్చటించారు. అన్నప్రసాదంలో లోటుపాట్లు ఏమైనా ఉంటే తెలపాలని భక్తులను కోరారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మార్చి ఆరవ తారీఖు నుండి అన్నప్రసాదంతో పాటు భక్తులకు వడలను అందించే ప్రక్రియను ప్రారంభించామని తెలిపారు. ఈ సందర్భంగా కేవలం నలభై వేలు వడలు మాత్రమే శ్రీవారి భక్తులకు అందించడం జరిగేదన్నారు. ఇప్పుడు కాస్త ఆ సంఖ్యను పెంచి ఉదయం పదకొండు నుండి రాత్రి పదకొండు వరకు వచ్చే ప్రతి భక్తుడికి వడ అందేలా ఏర్పాటు చేశామన్నారు. ఇందుకు కృషి చేసిన టీటీడీ అన్నప్రసాద విభాగం అధికారులకు, సిబ్బందికి ఆయన అభినందనలు తెలిపారు.
వెంకటేశాయ. గత మార్చి ఆరో తారీఖు నుంచి మనం ఈ వడలు అనేటువంటిది ఆ పదార్థం ఏదైతే ఉందో దాన్ని భక్తులకి అందజేయడం జరుగుతూ వచ్చింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల అది ప్రతిరోజు నలభై వేల వరకే ఈ వడలు తయారు చేసే అవకాశం ఉండింది. ఇప్పుడు దాన్ని పొద్దున్నే పదకొండు గంటల నుంచి రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు నిత్యం ప్రతిరోజు ప్రతి ఒక్కరికి ఈ వడలు ఈ రోజు నుంచి వడ్డించడం జరుగుతుంది. ఆ సందర్భంగా భక్తులు కూడా చాలా మందిని అడిగాము, వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వడలతో పాటు అన్ని పదార్థాలు కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా అందరూ నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇది నిరంతరం ప్రక్రియ కొనసాగుతుంది. ఈ పొద్దున్నే పది పదకొండు పదకొండు గంటల నుంచి రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు ఇది ఈరోజు దాన్ని కూడా ప్రారంభిద్దామని వచ్చాము. నథింగ్ స్పెషల్, పాతదే స్కీమ్, ఇది కొత్తదేం కాదు. కాకపోతే మధ్యాహ్నం వరకే పెట్టేవాళ్ళు ఇది వరకు, ఇప్పుడు రాత్రి వరకు కూడా పెట్టాలనేది, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల కొన్ని ప్రొవిజన్స్ అయితే ఏముంది, లేకపోతే ఈ వర్కర్స్ వీళ్ళందరినీ సమకూర్చుకోవటంలో కొంత లేట్ అయింది. అదే ఈ రోజు నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పంపిస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇక్కడ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి ఎవరైతే అన్నదానంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా శాస్త్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.